హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీ లంచ్ అయిపోయిందా? నా లంచ్ అయితే ఇప్పుడే నేను చేస్తున్నానండి. మరి లంచ్లో ఏం చేసుకున్నాను అంటే ఈరోజు prawns curry చేశాను. సో మరి నా స్టైల్లో నేను ఎలా prawns curry చేశాను అనేది ఒక చిన్న వీడియో అయితే తీశాను. మీరు వీడియో చివరి వరకు చూసి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఎలా కర్రీ చేశాను అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్నా. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని oil వేసుకున్నాను. oil వేడయ్యాక కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. జీలకర్ర వేసుకుంటే టేస్ట్ అయితే భలే ఉంటుంది. సో అలాగే ఒక 2 పెద్ద ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నా. కరివేపాకు లేనిదే కూర ఎలా టేస్ట్ వస్తుంది చెప్పండి. సో కరివేపాకు కూడా వేసుకున్నా. అలాగే సరిపోయేంత కూడా salt వేసుకోవాలి. salt వేసుకున్నాక మొత్తం ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి మనం వేసుకునే onion, జీలకర్ర, కరివేపాకు మొత్తం అంతా కూడా ఫ్రై అయిపోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అందరం వంటలు చేస్తారు. సో ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్, అలాగే ఇది నా స్టైల్ వంటలు అనమాట. సో మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకి ఆనియన్స్ అంతా కూడా ఫ్రై అయిపోయాయి. ఇందులో ఇప్పుడు నేను ముందుగా అల్లం, వెల్లుల్లి, ఒక onion మొత్తం అంతా కూడా మిక్సీ పట్టేసి పెట్టుకున్నా. సో ఆ పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా పేస్ట్ అంతా వేసుకున్నాక పేస్ట్ని కూడా ఒక్కసారి ఇంకొకసారి మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పచ్చి వాసన అంతా కూడా పోతేనే మనకు టేస్ట్ బాగుంటుంది. సో పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక ఇందులో ఇప్పుడు ఒక చిన్న స్పూన్ garam masala వేసుకుంటున్నాను. ఇది నేను ఇంట్లోనే చేసుకున్న garam masala. నెక్స్ట్ ఇందులో mirchi powder, ఎవరి టేస్ట్కి సరిపోయేంత mirchi powder వాళ్ళు వేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్స్ వరకు వేసాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నా. సో మొత్తం అన్నీ వేసుకొని ఇంకొకసారి బాగా మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. తాలింపులో mirchi powder వేస్తే ఏంటంటే పైకి తేలి కొంచెం కలర్ఫుల్గా బాగుంటుందని చెప్పి నేను ఎక్కువ చాలా వరకు ఆయిల్లోనే mirchi powder వేస్తాను. సో మొత్తం అంతా ఫ్రై అయిపోయాక కడిగేసి పక్కన పెట్టుకున్న prawns అయితే వేసుకున్నాను. అవి కూడా ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నా. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది. తాలింపులో కారం వేస్తే చూడడానికి కలర్ఫుల్గా ఉంటుందని నేనైతే అలానే చేస్తాను. సో prawns వేసుకున్నాను. prawns కూడా ఒక్కసారి కొంచెం పచ్చివాసన అంటే కొద్దిగా పచ్చి ఉంటుంది కదా, పచ్చిపోయేంత వరకు కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసి చూడడానికి కూడా బాగుంది కదండి. సో ఇలా మొత్తం కలుపుకున్నాక ఇందులో కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాం. బెల్లం వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే బెల్లంతో పాటు ఒక నిమ్మకాయ సైజులో ఉండే చింతపండు రసాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసి ఒక 10 మినిట్స్ మనం స్టవ్ మీద పెంచామనుకోండి, కర్రీ అయితే సూపర్గా ఉంటుంది, రెడీ అయిపోతుంది. రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే పులుపు వేసాం కాబట్టి పులుపు రైస్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరికైతే పులుపు అయితే చాలా ఇష్టం. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇచ్చి ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching.